అంటే ఇలాంటి కాదు నేను తప్పిం ఎవరు పడతారు వాళ్ళకి అవసరం లేదు అదే చెప్పాను నేను లైక్ హిట్ మ్యాన్ ఉంటారు కదా నేను పొద్దునే చెప్పాను కృషి గారు అయిపోవచ్చా అంటే ఇట్స్ నోట్స్ లైక్ ఓకే ఒక లేడీ గుర్రం మీద వస్తూ ఉంటది అనుష్ణ వస్తూ ఉంటది తర్వాత ఒక మహారాణి అలా దిగుతూ ఉంటది అనుష్క దిగుతూ ఉంటది సో ఈ టైమింగ్ లోనే ఆలోచిస్తారు ఐ థింక్ ఎవ్రీ సో వైలెంట్ లోకి అది పెట్టేస్తే ఇంకా సొసైటీ తట్టుకోలేదు వాళ్ళని నీలాంటి మంచి వాళ్ళకి అది ఇస్తే ఇట్ సేఫర్ టు కీప్ ఇట్ సైన్ యూట్ గో టు ఆఫ్

ఘాటీలు పీపుల్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ ఎప్పుడు మరివన్న మన గ్రో చేసే వాళ్ళది ఘాటీలు సో దిస్ ఇస్ ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ లో జరుగుతుంటుంది ఇన్ ఆంధ్ర ఒరిసా బార్డర్ దాంట్లో అండ్ అక్కడి నుంచి టేక్ ఇట్స్ నాట్ లైక్ వన్ బిగ్ స్టోరీ ఫర్ హోల్ నేను స్టోరీ కాదు ఇట్స్ అబౌట్ వన్ గ్రూప్ వన్ వన్ సెట్ ఆఫ్ పీపుల్ దేర్ అండ్ దెన్ యూ జూమ్ ఇన్ టు ఇట్స్ స్టిల్ ఇట్స్ దేశీరాజు అండ్ షీలా అండ్ దేర్ లైఫ్ హౌ థింగ్ అండ్ అవును అండ్ ఐ థింక్ ఇట్స్ మోర్ ఐక్ ఆర్గానిక్ వచ్చింది బికాస్ ఇట్స్ లైక్ ఒక నేను ఒకటి అనుకున్నాను బికాస్ నార్మల్ గా మన చూసుకుంటే ఎనీ పర్సన్ who be a victim and a person each person be, uh, takes their own path no mm -hmm. when you you are victimized or when you are pushed to a corner you take a you take a stand mm -hmm. and how this am how because of whatever reasons became a, a sort of a criminal mm -hmm. and the redemption and how you become a legend due to it how when it's always that when you rise from your uh whatever you've done that's when you become a legend for anyone from your lows mm -hmm. బట్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్ హోల్ థింగ్ అయితే బిజీ రన్నింగ్ అరౌండ్ రిలీజ్ ఉంది రిలీజ్ దాంట్లో బట్ ఐ ఆల్వేజ్ నేను అదే చెప్పాను కృష్ణ గారికి ఈ గేమ్ వేయదం కదా సరోజా సార్ ఓన్లీ యూ క్యాన్ గివ్ మీ సచ్ యునిక్ క్యారెక్టర్స్ వెరీ డీప్

దాన్ని కూడా విత్ ఇన్నోసెన్స్ వే ప్రొజెక్టెడ్ సరోజా వాస్ ఐ ఫీల్ వన్ ఆఫ్ మై బెస్ట్ క్యారెక్టర్స్ ఇన్ మై కరియర్ జస్ట్ షీలా ఫోర్ విక్రమ్ దేసిరాజు ఫర్ ఎవ్రీబడి ఐ ఫీల్ ఇట్స్ వెరీ బ్యూటిఫుల్లీ రిటర్న్ వెరీ బ్యూటిఫుల్ రిటర్న్ అండ్ ఐ ఫీల్ చాలా కొత్తగా ఉంటుంది వెదర్ ఇట్స్ విజువల్లీ అండ్ ఫస్ట్ టు గో షూట్ డిఫరెంట్

<laughs> no, 10 and years it was Bahubali also. Let's get to work. Yeah, <laughs> get to work. You know, from I feel from um, end of the year, from next year, uh, end of the year to next year, then man, you'll see more of me. Awesome. I'll be on your face also. <laughs> Last Come time you <laughs> asked me the question, because when we met uh, for the Bahubali, uh, we did that uh, interview, no? Uh, స్ క్వశ్చన్ అందరితో ఇప్పుడు నాట్ ఓన్లీ హియర్ ఇప్పుడు మన ఉంటే పెళ్లి ఏదైనా ఉంటే కూడా అందరూ అదే అడుగుతున్నారు

Yes, bro. Yes, All bro. the best to you, to Krish, to everybody in the film. Yes, bro.